నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పిసిసి ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి అధ్యక్షతన జిల్లా విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి, ఎమ్మెల్సీ సంస్థాగత ఎన్నికల జిల్లా అబ్జర్వర్ బల్మూరి వెంకట్, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పుట్నాక తిరుపతి మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది.
కార్పొరేషన్ మరియు బోధన్ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారు సుదర్శన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు వారి పేరు తీసుకుంటూ ముందుగా పేరు పేరున ఈరోజు ముఖ్యంగా వచ్చిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, జిల్లా బాధ్యులు, మండల బాధ్యులు, తెలంగాణ పాత్రికేయులు, మీడియా మిత్రులకు, సోదరి సోదరీమణులకు అందరికీ శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తాము. ఈ రోజు ముఖ్య కార్యక్రమం ఏంటంటే, ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చాలా మంది వక్తలు మాట్లాడారు. గత 10 సంవత్సరాలు మేము కష్టపడ్డాం, పోరాటం చేసినాం, కొట్లాడినాం, కేసులు అయినాయి, జైలు పోయినాం, అన్ని అయినాయి అని. ఉదాహరణకు బల్మూరు వెంకట గారి మీద ఎన్ని కేసులు అయినాయో కూడా చెప్పింది. మీ మీద కూడా అయినాయి. మీరు గట్టిగా కష్టపడ్డారు కాబట్టి ఇవాళ ప్రభుత్వం వచ్చింది, ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీ దయ వల్ల, కార్యకర్తల కృషి వల్ల, నాయకుల కృషి వల్ల ఇక ప్రభుత్వం ఏర్పడ్డది. ఈ నాయకుల కృషి వచ్చింది. ఇప్పుడు ఏది సంస్థాగత నిర్మాణం చేస్తే ఇప్పుడు మీకు పదవులు వస్తాయి. మీకు పదవులు రావాలంటే గ్రామ స్థాయి నుంచి పార్టీని పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏ గ్రామంకి ఆ గ్రామంలో ప్రభుత్వం నుంచి వచ్చే ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రజల వద్దకు తీసుకుపోయే సమర్థత ఉన్న నాయకత్వాన్ని మనం నిర్మాణం చేసుకోవాలి. ఆ నిర్మాణం చేసుకోకుండా ఏదో గాలికి రాసుకొని విడిచిపెడితే కాదు. ఎప్పుడైతే నిర్మాణం గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నిర్మాణము బూత్ స్థాయి వరకు గట్టిగా ఉంటే డెఫినెట్ గా రిజల్ట్ వస్తుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. గతంలో 4 పర్యాలు ఎమ్మెల్యే చేసినప్పుడు కూడా ఎల్లారెడ్డిలో నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు 96,000 మెంబర్షిప్ చేయించిన పార్టీలో ఉన్నప్పుడు ఆ పటిష్టంగా కాంగ్రెస్ పార్టీని పటిష్టంగా చేసుకున్నాం కాబట్టి నేను 4 సార్లు కార్యకర్తలు భుజాన్ని నేను గెలిపించాను. ఇవాళ మీరు కూడా గ్రామ స్థాయిలో రేపు ఎంపీపీ కావాలన్నా, జెడ్పీటీసీ కావాలన్నా, సర్పంచ్ కావాలన్నా, ప్రజలకు మనం చేరువైన కార్యక్రమాలు చెప్పాలన్నా మనకు సమర్థవంతమైన నాయకత్వాన్ని గ్రామ స్థాయిలో నిర్మాణం చేసుకున్నప్పుడే మనకు లాభం అయితే తప్ప వట్టి కాదు అని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
గ్రామంలో ఉన్న రేపు ఇండ్లు వచ్చినా, రేపు ఇంకే సంక్షేమ కార్యక్రమాలు వచ్చినా కానీ ఆ నాయకత్వం పోయి ఎవరైతే కార్యక్రమాలు గరీబులు ఉన్నారో వాళ్ళకు ఆ సంక్షేమ కార్యక్రమాలు రేపు అన్ని అందిస్తే రేపు ఏ ఎలక్షన్ వచ్చినా మీరు నిలబెట్టుకుని గెలిపించుకునే అవకాశం వస్తుంది. మీ కింద గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తకు మంచి పేరు వస్తే ఆటోమేటిక్గా మంచి పార్టీ మంచి పేరు వస్తుంది. పార్టీకి మంచి పేరు వస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు మీరు మామూలు విషయం కాదు, ఏ గ్రామంలో ఉన్న కార్యకర్తలు ఆ గ్రామంలో పార్టీని పటిష్టంగా చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి మీ మీద ఉందని చెప్పి, అదేవిధంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కూడా ప్రజలు తీసుకుపోయి బ్రహ్మాండంగా దాన్ని సక్సెస్ చేసి మన రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆదేశం ఇచ్చారో దాన్ని తూచా తప్పకుండా చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎక్కువ సమయం తీసుకుంటే బల్మూరి వెంకట గారు ఒక మాట చెప్పింది. నేను మామూలు ఎన్ఎస్యూఐ కార్యకర్తను ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు నాకు పార్టీ బాధ్యత ఇచ్చి నన్ను ఎమ్మెల్యేగా నిలబడని నా కాన్స్టిట్యున్సీ లేకుండా కానీ పక్క కాన్స్టిట్యున్సీ నిలబడితే నేను పోయి నిలబడ్డ నిబద్ధతతో పనిచేసిన, నాకు ఆ టికెట్ ఇస్తామని చెప్పినాక కూడా తర్వాత టికెట్ లేదు వేడులకు ఇస్తానంటే కూడా ఓకే అన్నా. తర్వాత ఏ బాధ్యత అయితే ఆ బాధ్యత పనిచేస్తే రాహుల్ గాంధీ గారే నా యొక్క క్రమశిక్షణను, నా యొక్క బాధ్యతను ఎరిగి నాకు ఎమ్మెల్సీగా నాకు 31 సంవత్సరాలకు ఇచ్చారు. అంటే ఇట్లా ప్రతి కార్యకర్త కూడా ఏ గ్రామ స్థాయి కార్యకర్త ఆ గ్రామంలో పనిచేస్తే డెఫినెట్ గా ఆ అధికారంలోకి వస్తారు అని చెప్పి నమ్మాలని చెప్పి ఉదాహరణకి ఇక్కడ చెప్పింది. కాబట్టి ఈ ఫ్యూచర్ తప్పకుండా తీసుకొని గ్రామ స్థాయిలో గ్రామ పటిష్ట స్థాయిగా గ్రామ నిర్మాణం చేసుకుని బూత్ స్థాయిలో కూడా నిర్మాణం చేసుకున్నప్పుడే మనకు రిజల్ట్ వస్తుంది. ఆ బూత్ గెలిపించుకుంటే ఆటోమేటిక్గా గ్రామం గెలుస్తుంది, అన్ని గ్రామాలు గెలిస్తే ఆటోమేటిక్గా కాన్స్టిట్యున్సీ గెలుస్తుంది, మరి జిల్లా గెలుస్తుంది. అప్పుడు మరి ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కార్యకర్తలకు తూచా తప్పకుండా గ్రామ స్థాయి నిర్మాణంలో అందరం పాల్పంచుకొని నిబద్ధత గల కార్యకర్తలు 20-30 సంవత్సరాల నుంచి పనిచేసినో వాళ్ళకే అవకాశాలు ఇచ్చి కొత్త కళలు కొత్త వచ్చిన కూడా సమర్థత ఉంటే వాళ్ళకు కూడా యాడ్ చేసుకొని కలిగి మెలిచిపోతే పార్టీ పరిశ్రమ తప్ప వాళ్ళు వీళ్ళు తేడా అని చెప్తే ముందడుకునే అవకాశం ఉంది. కాబట్టి అన్ని విధాల సంస్థితంగా గ్రామము యూనిట్గా, మండల యూనిట్గా పనిచేసినప్పుడే పార్టీ పరిశ్రమ అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరితో కలిసే భాగ్యంలో మరొకసారి కృతజ్ఞతలు తెలుస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.